ఆ, ఓ, అమ్మా.
Good morning sir.
Miss Meenakshi, biology lecturer.
Karthik, chemistry lecturer.
Myself Bulreddy.
Balu, mathematics.
గత నాలుగేళ్లుగా ఇక్కడే టీచ్ చేస్తోంది. ప్రైవేట్ కాలేజీల నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా కాదని ఇక్కడే టీచ్ చేస్తోంది. Good morning. కూర్చోండి కూర్చోండి.
క్లాస్ స్టూడెంట్స్తో నిండుగా ఉంది కదా.
కూడా ఆయన ఫోటోలు దిగారు.
మా అమ్మాయి మహాలక్ష్మి.
బాగా చదివి ఇంజనీర్ అయి నాన్న పేరు నిలబెట్టాలి.
అలాగే Sir.
ఆ, మేము బయలుదేరతాం, మీరు కానివ్వండి.
మంచిది Sir.
ఆ, మీరు రండి.
నమస్కారం.
ఉమ్, వస్తాను.
మంచిది Sir. ఓకే స్టూడెంట్స్, ఈరోజు ఫస్ట్ డే కాబట్టి మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకుందాం.
ఏ మీనాక్షి మేడం ఫస్ట్ నన్ను చూసింది. Meenakshi is mine.
Meenakshi is mine.
ఏంట్రా మైను? నేనే main.
Meenakshi is mine అంటున్నాను కదా.
ఏంటిది చిన్నపిల్లల్లాగా? మనం ఎవరు?
లెక్చరర్స్.
కరెక్ట్, హుందాగా ఉండాలి.
ప్రతిసారి ఇదొకటి.
బుల్రెడ్డి, నువ్వు లైన్ ఎక్కువ సైడ్ అయిపో.
ఎస్.
కార్తిక్, నువ్వు కూడా డ్రాప్ అయిపో.
అంటే మేమిద్దరం డ్రాప్ అయితే నువ్వు చూసుకుందామనే?
ఆహా, ఏ బ్రెయిన్ బ్రదర్ నీది.
ఏ maths triangle love story rectangle love story చేయకు, పక్కగా తప్పుకో.
రెండేళ్ల తర్వాత నేను కొన్ని టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో మా అమ్మతో పాటు వంటింట్లో పాలు పొంగించేది మీనాక్షి మేడమే. మర్యాదగా తప్పుకో, లేకపోతే.
పోనీ ఇంకి పెంకి పాంకి ఆడదామా?
ఏంటి ఇంకి పింకి పాంకియా? ఇదేమన్నా బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనుకున్నావా? Love Meenakshi madam is mine. పక్కకెళ్ళాడుకో Raja. Okay brother, good night brother, take care brother.
Okay,
ఏందిరా బుల్రెడ్డి ఈ చేంజ్?
ఇక్కడ ఎప్పుడు అంతే అంట.
పిల్లలు లేరని కొంపతీసి ఇప్పుడు కిందకెళ్ళి పశువులకు పాఠాలు చెప్పమంటారేమో.
బ్రదర్, కాలేజీకి స్టూడెంట్స్ ఎవరు రారంట బ్రదర్.
అయితే టుడే హాలిడే.
రోజంతా jolly day, Sunday to Monday holiday, jolly day.
నిన్నొచ్చారు కదా సార్.
మీరు వస్తున్నారని తెలిసి ప్రెసిడెంట్ గారు హడావిడిగా ఊళ్ళో టెన్త్ పాస్ అయ్యి ఖాళీగా ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి క్లాస్లో కూర్చోబెట్టి ఫోటోలు దిగారు. ఆయనకు కావలసిన పబ్లిసిటీ వచ్చింది. ఇదిగో చూడండి, మీకు మెల్లిగా ఇది అలవాటైపోతుందిలేండి సార్.
సీనియర్ లెక్చరర్ అయ్యి లైఫ్లో బాగా సెటిల్ అవుదాం అనుకున్న బాలు సార్ ఆశలపైన నీళ్లు చల్లినట్టయింది. ఒక్కసారిగా డీలా పడిపోయాడు.
Top score madam.
ఇవ్వండి. ఈ మండలం మొత్తానికి ఇదొక్కటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్. రెండేళ్ల ముందు వరకు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా పిల్లలు ఇక్కడికే వచ్చేవాళ్ళు.
తర్వాత ఏమైంది?
కాలేజ్ మూతపడింది. చదువుని కొనగలిగే వాళ్ళు ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు వెళ్ళిపోయారు. చదువుని కొనలేని వాళ్ళు కూలి పనులు చేసుకుంటున్నారు. బ్రతకాలి కదా సార్.
కానీ ఇప్పుడు కాలేజ్ ఓపెన్ అయింది కదా మేడం, చదువు చెప్పడానికేగా మేము వచ్చాం.
కొన్నాళ్ల తర్వాత మీరు వెళ్ళిపోతే, కాలేజ్ మళ్ళీ మూతపడితే, మిక్స్చర్ పొట్లాల ఆశ చూపిస్తే కానీ రాలేదు సార్ మొన్న మన ఊరు పిల్లలు. చదువుకోవాలన్న ఆశ ఉన్నప్పుడు వాళ్ళకి చదువు దొరకలేదు. ఇప్పుడు మీరు వచ్చినా వాళ్ళ కోసం ఉంటారన్న నమ్మకం వాళ్ళకు కుదరడం లేదు. వాళ్ళకేంటి, నాకే నమ్మకం లేదు.
ఏ
మీకెలా చెప్పాలి? నాతో రండి. కార్తిక్ బుక్ ఇదిగో చూడండి సార్. నా పేరుతో ఫ్లేమ్స్ ఆడాడు. ఫస్ట్ టైం ఎస్ వచ్చిందని నా పేరే మార్చేశాడు, మీనాక్షిని మైనాక్షిగా. వీణ్ణి నమ్మాలా?
బుల్రెడ్డి అలాంటి వాడు కాదు మేడం.
ఒక వారం తర్వాత మీరు కూడా వాళ్లలాగే తయారవుతారు. అక్కడి నుంచి మాక్సిమం ఒక నెల ఈ పల్లెటూరులో మేము ఉండలేము అని పారిపోతారు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
లేదు మేడం, నేను ఇక్కడికి ఒక లక్ష్యంతో వచ్చాను, పారిపోను. వారం కాదు, నెల కాదు, three days from today, that is Monday. Monday కల్లా అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్న ప్రతి స్టూడెంట్ క్లాస్ రూమ్లో ఉంటాడు.
నేను కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. Okay madam, thank you madam, take care madam. Sir, Gopika BiPC student.
పెద్ద కుటుంబం, సంపాదన తక్కువ, తప్పట్లేదు సార్.
ప్రెసిడెంట్ గారు ఆ ఒక్క రోజు అన్నారని పంపించామండి. రోజు అంటే కష్టం అండి.
ఇప్పుడిప్పుడే కుట్టు మెషిన్ పని నేర్చుకుని నాలుగు రాళ్ళు సంపాదిస్తోంది. మళ్ళీ అదెందుకయ్యా?
Gopal M P C first year.
ఆడు నా మాట వినేటట్టయితే నాతో పాటు పని తీసుకెళ్తా, కానీ కాలేజీకి ఎందుకు పంపుతా? ఇడ్లీ కొట్టు శ్యామల కొడుకు మూర్తి ఆ కిరాణా కొట్టు శివయ్య కొడుకుతో కలిసి ఎక్కడో పేకాడుతుంటాడు పనికి మళ్ళీ.
అన్న మాట అసలు ఇండయ్యా.
వయసు కదా, పెళ్లి చేస్తే ఆడే మారుతాడు.
మా నాన్న సంవత్సరం జీతం ముందే తీసుకున్నాడు సార్. పని మానేస్తానంటే మున్సబ్ గారు ఒప్పుకోరు.
నాన్న, నేను కూడా కాలేజ్కి వెళ్తాను నాన్న.
పది వరకు చదివించానయ్యా చాలా.
ఊరి చివర బతికేటోళ్ళం, కూలీనాలు చేసుకునేటోళ్ళం.
కాలేజా? మరి ఇంటి పనులు ఎవరు చేస్తారు?
చెన్నైలో ఒక ఇంట్లో పని కుదిరింది బాబు, నెలకి రెండు వేలు.
పంతులు గారు,
మాకు అవసరం లేదయ్యా, వదిలేయండి.
మ్యాక్స్ బాబు, ఆడపిల్లకి చదవడం రాయడం వస్తే చాలు. ఆ తర్వాత వంట వార్పు నేర్పించి పెళ్లి చేసి పంపించేస్తాం. జస్ట్ చెప్తున్నా.
సార్, నా కోసం ఒక చిన్న ఫేవర్ చేస్తారా?
భలేవారు మ్యాక్స్ బాబు, మీరు మా బా మనిషి, అడగండి.
మొన్న కాలేజ్కి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ అమ్మా నాన్నల్ని పంచాయతీకి పిలిపించండి.
సరే రేయ్, చూసుకో.
అయ్యా అలాగే అయ్యా.
మనం పిలవడం రాకపోవడమా, అందరూ వచ్చేశారు, మొదలెడదామా?
మీరు మీటింగ్కి పిలిస్తే వస్తున్నారు సార్, కానీ నేను క్లాస్ చెప్తానంటే ఒక్కరూ రావట్లేదు. చాలామంది స్టూడెంట్స్ పనులకి పోతున్నారు. ఏమని వాళ్ళ పెద్దవాళ్ళని అడిగితే సంపాదించుకోవాలి అంటున్నారు.